నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట గోదావరి రోడ్డు కిరాణంలో ఎన్ఎస్టీవీ కథనానికి స్పందించిన అధికారులు నిన్న జరిగిన సంఘటన ఆధారంగా కాలం చెల్లిన శీతల పానీయాలు ఫుడ్ ఇన్స్పెక్టర్ వాసురామ్ సెలవులపై ఉండడంతో ఎమ్మార్వో, దిలీప్ కుమార్, ఎస్ఐ గోపతి సురేష్, నరేష్ ఫుడ్ శాంపుల్ టేకర్ మాట్లాడుతూ నిన్న జరిగిన కాలం చెల్లిన శీతల పానీయం ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ డ్రింక్స్ వారికి డౌటున్న వస్తువులను తీసుకొని స్థానిక పోలీస్ స్టేషన్లో వాటిని సీజ్ చేశారు. వాటిని ల్యాబ్ పంపించి ఒక 20 రోజులలో రిపోర్ట్ వస్తుందని, దాని ఆధారంగా తీసుకొని ఫుడ్ ఇన్స్పెక్టర్ పంచనామా చేసి కేసును బుక్ చేయడం జరుగుతుందని చెప్పారు.
రాజేందర్, ఏ రాజేందర్, శేఖర్.
Signature, date, signature and ఆఫీస్లో ఉంటాయి ఇవి. సీల్ వేసిన ఒక్కొక్క ఐటెం ల్యాబ్ 16, 12.
ఎక్కడ అయిపోయింది? అట్లా లాస్ట్ ఇయర్ డేట్ దీనికి
అన్నమాట. ఇవి కూడా వద్దు.
దీనికి డేటే లేదు.
Last year. ఇప్పుడు నా దగ్గర ఉన్న రెండు లాస్ట్ ఇయర్. Last year.
Sir, మరి రమ్మని ఇక్కడ సీరియస్ సార్.
20 సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు.
సార్, నేను ఆఫీస్లో ఉండే అదే పరిస్థితి.
ఓకే, సార్ చేస్తున్నాను. డైరెక్ట్ ఎక్కడ ఈవెన్ ఫస్ట్ వచ్చిండు, తర్వాత వాసం సార్ డైరెక్ట్ నా కాల్ చేశారు. నా కాల్.
నేను తీసుకున్న ఐటమ్స్.
ఇప్పుడు షాప్ అనేది సీజ్ చేసిర్రా, చేయలేదా?
సార్ వస్తారు మండే.
రన్నింగ్ రన్నింగ్ అవుతుందా?
మండే సార్ వస్తారు. వచ్చిన తర్వాత.
సరే, ఇది చూడండి.
ఇగో ఈ ఫోటో తీసుకో బాబు. ఇగో ఎన్ని ఫోటో, ఇగో ఈ ఫోటో తీసుకో బాబు. ఇగో అన్నీ ఒక్కొక్క ఐటమ్
అది చూపెట్టు, అది చూపెట్టు.
ఇక్కడ పెట్టుకో, ఇక చూస్తారు అన్ని.
ఆడ పెట్టు, చూడు, అట్లా పెట్టు.
అలా పెట్టు, వాళ్ళు పెడితే వాళ్ళ ఫోటో వస్తుంది.
అలా ఆడ పెట్టు.
ఇగో పెట్టుకొని వాళ్ళకి వాయిస్ ఇచ్చేసిన బాబు, బాబు వాయిస్ ఇచ్చేసేసి సార్. Okay right.
పెట్టి. ఇవి కూడా ఎక్స్పైర్డ్ అనేవి.
ఇవి అంటే అవి ల్యాబ్కి వెళ్తాయి.
ల్యాబ్కి.
బ్రాండ్ కాదని ల్యాబ్కి వెళ్ళి వచ్చింది తెలుస్తుంది.
మీరు ఎక్కడి నుంచి? Food safety.
Food safety sample taker sir. Sir కొద్దిగా లీవ్లో ఉన్నాడు.
ఎక్కడి నుంచి వచ్చి?
మంచి పోయినాయి మొత్తం.
మొత్తం డేట్ అయిపోయినాయి.
మొత్తం వాసురామ్
వాసురామ్.
అదే అదే.
సార్ లీవ్లో ఉన్నాడు.
లీవ్లో ఉన్నాడా?
ఇవి డేట్ అయిపోయినాయి.
ఇప్పుడు సార్ రాలే.
సార్ మండే లీవ్లో ఉన్నాడు సార్.
మండే రోజు వస్తాడట. దీని లోపల
మొత్తం డేట్ మాకు డేట్ అయిపోయినా డేట్ చూసి తీసేసుకుని చేసేస్తాం. నిన్న జరిగినటువంటి డేట్ అయిపోయిన ఐటమ్స్ మొత్తం, ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ మొత్తం తీసేసుకున్నాం. అయినా మాకు డౌట్ ఉన్న సామాన్లన్నీ తీసేసుకున్నాం. తీసేసుకొని ల్యాబ్కి పంపించేస్తాం. ఒక 20 డేస్ లోపు రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత రిపోర్ట్ బేస్ చేసుకొని సార్ వాళ్ళు పంచనామా వేసి కేసు బుక్ చేయడం జరుగుతుంది.
వాళ్ళు ఉన్నది ఫోటో తీసుకో, ఉన్నది ఫోటో మనకు ఉండాలి కదా. వాళ్ళు కంప్లీట్ చేసుకుని ఫోటో కావాలి.
ఇవి మొన్న వచ్చినాయి కదా. ఇవి ల్యాబ్ చూద్దాం రిపోర్ట్స్ ఏమొస్తాయి.
ఓకే ఓకే, కన్ఫర్మేషన్ కోసం మీకు.
ఇది ఒక్కొక్కటి అన్ని తీయాలి. దాని క్వాలిటీ కూడా చెక్ చేయాలి. క్వాలిటీ కూడా చెక్ బిల్లు ద్వారా కూడా వాళ్ళ మీద కూడా కేసు అయింది.
ఓకే, ఇంకేమైనా ఉన్నాయి? అంతేనా? ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తారు? మంచిర్యాల స్టేషన్కా?
స్టేషన్ సీల్ వేసేసి ల్యాబ్కి పంపించేస్తాను ఈరోజు.